అందరికీ వందనాలండి. నా పేరు ఏవిఎన్ రాజు అండి, పాలకొల్లు మాది. నేను దైవజనులుగా చేస్తున్నాను, పాస్టర్గా చేస్తున్నాను అండి. దేవుని సేవలో ఉన్నాను. అయితే కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి నాకు చాలా కంప్లైంట్స్ ఉండేవి. చాలా బలహీనంగా ఉండి, అలాగే ఓవర్ వెయిట్ పెరిగిపోవడం, ఎక్కువసేపు నడవలేక ఆవేశం వచ్చేది. నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ప్రతి ఒక 15 నిమిషాలు మాట్లాడితే ఆయాసంగా ఉండేది. అలాంటిది మరి యూట్యూబ్లో నేను చూసినప్పుడు, ఫేస్బుక్లో నేను చూసినప్పుడు ఆనాల సూర్యనారాయణరావు గారి కామెర్ల వైద్యం రామచంద్రపురం దగ్గర వెళ్ళ అక్కడ ఈ మందులు ఇస్తున్నారు. ఇలాగ అందరూ అనేకులు మరి స్వస్థపడుతున్నారు, బాగా రికవర్ అవుతున్నారు. దేనికైనా కానీ మంచి వైద్యం దొరుకుతుందని చెప్పేసి ఆ యూట్యూబ్లో నేను చూసినప్పుడు స్పందించి నేను, అంతేకాకుండా నా వైఫ్కి కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందన్నారు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అలాగే కళ్ళు కూడా పచ్చబడినాయి. అలాగే ఫ్యాటీ లివర్ ఒక కంప్లైంట్ కదా తనకి, ఫ్యాటీ లివర్ ఉంది, అలాగే కిడ్నీలో రాయి ఉన్నాయి, అలాగే గర్భసంచిలో కంతులు ఉన్నాయి. ఇన్ని కంప్లైంట్స్తో బిడ్డ చాలా డబ్బులు వాడాము, చాలా మానసిక వేదన పడ్డాము. మరి ఈ బాధ ఎవరికి చెప్పుకోలేక మరి మేమందరూ కూడా ఎంతో బాధపడుతున్నప్పుడు ఈ యూట్యూబ్ ద్వారా వచ్చినటువంటి, ఈ ఫేస్బుక్లో వచ్చినటువంటి ఈ రీల్స్ ద్వారా మేము చూసి మేము స్పందించి వెంటనే మాకు అడ్రస్ తెలవకపోయినా కానీ మరి ఇందులో ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా డీటెయిల్గా మనం ఇచ్చారు సారు. ఆయన మనవడు గారు ఎవరు, ఆనాల సూర్యనారాయణ గారు మనవడైనటువంటి మన మణికంఠ నాయుడు గారు, ఆయన మనవడు నాలుగో తరం అని చెప్తున్నారు. అది 100% వాస్తవం. మేము ఏదైతే మేము చూసామో అది మేము అక్షరాలు ఇక్కడ చూసాము. అంతేకాదు మనకి ఏ బాధ ఉన్నా కానీ ఫోన్ చేసినప్పుడు, మనం ఏదైనా ఇబ్బంది పడుతున్నప్పుడు, ఈ మందు వాడుతున్నప్పుడు మనకి ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు ఆయన ఫోన్ నెంబర్కి మనం ఫోన్ చేస్తే వెంటనే స్పందించి మనకి ఆన్సర్ చేయడం కూడా జరుగుతుంది. మనం ఎంతగానో మరి మేము ఈ మందు వాడి 1 వీక్ అయింది, చాలా రికవర్ అయ్యాము. ఇదిగో ఇప్పుడు రెండో వారం మందుకు వచ్చాము, నేను నా వైఫ్ను. కానీ నా వైఫ్ కూడా చాలా రికవర్ అయ్యారు. మందుని బట్టి మీరు ఇది చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఎవరైనా మానవ సేవే మాధవ సేవ అన్నట్లు మా దగ్గర కూడా అమౌంట్ కూడా ఆయన ఎక్కువగా ఏమీ ఆశించలేదు. ఆయన చాలా హెల్ప్ఫుల్గా మనకు చేస్తున్నారు. కనుక నేను చాలా స్పందించాను, చాలా సంతోషపడుతున్నాను. అందుని బట్టి వారికి వారి కుటుంబానికి ఎంతగానో రుణపడి ఉంటాము. ఇది మీరు అందరూ మనసును పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇది యూజ్ చేసుకొని వారికి మనం ప్రోత్సాహకరంగా కూడా మనం ముందుకు వెళ్దామని మీ అందరికీ తెలుసుకుని నమస్కారం తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆనాల సూర్యనారాయణరావు గారు కామెర్ల వైద్యుని వెళ్ళ పాస్టర్ గారు పాలకొల్లు నుంచి వచ్చి మన నెంబర్ ఎక్కడి నుంచి తీశారనేది నేను వీడియోలో చెప్పారు కదా. మన ఇన్స్టాగ్రామ్ ప్రతిరోజు ఫాలో అవుతారు ఆయన, అలాగే నా ఫేస్బుక్ ఫాలో అవుతారు, అలాగే నా యూట్యూబ్ని ఫాలో అవుతారు. మనం పెట్టిన ప్రతి వీడియో కూడా ఆయన చాలా రోజుల నుంచి చూసి ఆయనకున్న కంప్లైంట్స్ ఒకసారి మనం మందు వాడదాం అని నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే స్పందించి సరే అండి మనం మందు పంపిస్తాం, మీరు రానవసరం లేదంటే నేరుగా మన ఇంటికి వచ్చారు. వచ్చి నేను ఇచ్చిన మందుని ఒక వారం వాడారు.
పాస్టర్ గారు వైఫ్ గారు కూడా ఇద్దరు మెడిసిన్ వాడారు. పాస్టర్ గారు కంప్లైంట్స్ ఎన్ని క్యూర్ అయినాయో నేను చెప్పారు కాబట్టి ఒకసారి మేడం గారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మందు వేసాక ఎలా ఉందండి?
బాగుంది సార్, తేలికగా ఉంది.
ఫస్ట్ కంప్లైంట్లు ఏమున్నాయి?
ఫస్ట్ నాకు గర్భసంచిలో చిన్న చిన్న కణితుల కింద ఉన్నాయన్నారు సార్. అలాగే లివర్ ఫ్యాటీ పట్టిందన్నారు.
యూరిన్
ఆవేశం వచ్చేసేది సార్. యూరిన్ కూడా ఇన్ఫెక్షన్గా తక్కువ తక్కువగా ఉండేది.
ఇన్ఫెక్షన్.
కళ్ళు పచ్చగా ఉండేవి సార్.
అవును.
వచ్చి వాడాకి వారంలో నేను చాలా హెల్తీగా అనిపిస్తుంది. తేలిగ్గా నేను తిరుగుతున్నాను. నాకు బరువుగా ఏమీ లేదు. అంతా బాగుంది. ఆవేశం తగ్గింది సార్.
ఓకే. అదే స్కిన్ దురద ఏదో చెప్పారు కదా,
స్కిన్ ఎలర్జీ కింద వచ్చింది సార్, అది తగ్గింది సార్.
బాగుందండి.
బాగుంది సార్.
ఈ మచ్చలన్నీ కూడా తగ్గినాయండి.
మచ్చలు.
అంతకుముందు బాగా గరుగ్గా ఉండేదండి, స్మూత్నెస్ వచ్చింది చాలా బాగా.
చూసారు కదా, ఈ మందు కామెర్లకే కాకుండా ఆయాసం, ఒంటి మీద ఉన్న skin allergy, fatty liver, hepatitis, HBs positive, gall బ్లాడర్లో stones, పచ్చ కామెర్లు రకాలు, ఉప్పు కామెర్లు, ఎర్ర కామెర్లు, ఏ రకమైన కామెర్లైనా టోటల్లీ లివర్ డిసీజ్ అండి. ఎటువంటి లివర్ డిసీజ్ అన్నా ఈ మందు తీసేస్తుంది. దయచేసి ఈ సమాచారం 10 మందికి షేర్ చేయండి. అందరూ మనకు తెలియని పేషెంట్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి మీకు ఈ వీడియో రూపంలో దీన్ని చెప్తున్నాం. Thank you.